చాలామంది చాలా హోప్స్ పెట్టుకున్న మూవీ. సే వాటు కన్నా ఎక్కువ అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయినాయి. ఒక రివ్యూయర్ గురించి చెప్పాలి. సో అతను అయితే చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు. బార్బెల్ బార్బెల్ పిచ్ మీటింగ్స్ మనోడు వాటుకు ట్రైలర్కు రివ్యూ ఇచ్చి అట్లనే నాకు దీని మీద డౌన్ ఉన్నది, వాటు కన్నా ఎక్స్పెక్టేషన్ ఓవర్గా పెట్టుకున్నారు. ఓ ఆల్మోస్ట్ అంటే నూట పది కోట్ల అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయినాయి. సో మూవీ ఎలా ఉండాలి, ఒక రేంజ్లో ఉంటుందని ఊహించుకుంటాం. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ చాలా చాలా పెద్ద రాడ్ దింపాడు లోకి మామ. యాక్చువల్గా ఈ మూవీ అంటే ట్రైలర్లో చూపించిన దాని ట్రైలర్లో ఎంత చూపించిండో అంతే ఉంది, అంటే ఎక్కువగా ఏం లేదు. మనం ఏమనుకున్నాం, ట్రైలర్ చూసిన తర్వాత ఏమో దాచిపెట్టిండు, ఏమో దాచాడు, ఏమో ఉంది. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం వల్ల అనుకుంటా చాలా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇది అంటే ఇంతమంది హీరోలను పెట్టుకొని ఇటు నాగార్జున, అమీర్ ఖాన్, అమీర్ ఖాన్ ఇంతంత క్యారెక్టర్ ఇచ్చిండు లాస్ట్లో. And hello guys, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మూవీ ఎలా ఉంది, కూలీ మూవీ రివ్యూకి సంబంధించిన వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి స్టార్ట్ వీడియోని కమెంట్ కూడా చేయొచ్చు మీరు కావాలంటే, కానీ లైక్ అయితే మర్చిపోకండి. So Coolie movie review, movie ఎలా ఉంది. So first of all positives మాట్లాడుకున్నట్లయితే పాజిటివ్స్ మాత్రం ఓన్లీ కొన్నే ఉన్నాయి. ఒకటి అనిరుద్ధ్ బీజిఎం, అనిరుద్ధ్ బీజిఎం వరకు అండ్ క్యారెక్టర్స్ను చూపించిన వరకు డైరెక్టర్ గారిని మెచ్చుకోవచ్చు. బీజిఎం వైజ్ అయితే అనిరుద్ధ్ను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ కాదు రెండు వందల పర్సెంట్ ఇచ్చిన తక్కువే. మూవీలో ఉన్నది ఇంత, ఆయన చూపించింది, ఆయన ఇచ్చిన బీజిఎం చాలా ఎక్కువ ఉంది. సో అది తప్ప ఏమన్నా ఉందా ఇంకా మూవీలో అంటే నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. ఎందుకు మరి నాకైతే ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెట్టుకోవడం వలన మరి నాకే ఎలా అనిపించిందా, మీకు కూడా ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. కూలీకి సంబంధించిన సో ఇంకా మాట్లాడుకోవాలంటే ఫస్ట్ హాఫ్లో ఇంట్రొడక్షన్స్, ఎంట్రీ సీన్స్ ఉంటాయి. సో మెయిన్లీ సైమన్ కానీ, రజనీకాంత్ గారు కానీ, శృతి హాసన్ది కానీ, సో వీళ్ళందరూ ఇంట్రొడక్షన్స్ ఉంటాయి. అందులో నాకైతే కొంతవరకు ఉపేంద్ర గారిది కొంచెం హైలైట్ అనిపించింది. బట్ ఉపేంద్ర గారికి ఎక్కువ క్యారెక్టర్ ఉందా సినిమాలో అంటే లేదు. సో ఉపేంద్ర గారిది అండ్ ఇంకొకరి అమీర్ ఖాన్ గారిది సో పెద్ద క్యారెక్టర్ ఏం కాదు. బట్ అన్న వాళ్ళ పర్ఫార్మెన్స్ అంటే వాళ్ళ యాక్టింగ్ పరంగా వాళ్ళది తక్కువ లేదు. సో ఇందులో మెయిన్ ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలి, that is Shobin. Shobin గారిది చాలా చాలా మంచి క్యారెక్టర్. అంటే ఆయనది ఒక ఒక మంచి ఎక్కువ క్యారెక్టర్ ఆయనదే. సో హైలైట్ అయిందంటే ఆయనదే. అండ్ మోనికా సాంగ్ కూడా మస్తు, అంటే సినిమాలో అది ఆ మూమెంట్లో అది అవసరం లేదు సాంగ్ కానీ, బట్ అందులో డ్యాన్స్ మాత్రం ఎరగదీసిండు అండ్ మెచ్చుకోవచ్చు ఆ సాంగ్ కానీ అది కానీ. సో అనిరుద్ధ్ మ్యూజిక్కు ఆ సాంగ్కు సో అవన్నింటికి మెచ్చుకోవచ్చు. కానీ సినిమాలో మరి అది ఏమైనా ఇంపాక్ట్ చూపించింది అంటే మోనికా సాంగ్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఆల్రెడీ విన్నాం కాబట్టి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సో వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే మెయిన్ నా నాగార్జున గారిది సైమన్ క్యారెక్టర్. అంటే మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసుకున్నాం. అంటే దానికి కారణం ఏంటంటే మేబీ అంతకుముందు ఇంటర్వ్యూలలో కానీ అక్కడ ఇక్కడ వెళ్ళి మాట్లాడిన స్పీచ్లలో కానీ నాగార్జున గారిది స్టాండ్ అవుట్ అవుతుంది, సో మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళి ఇక స్టార్ట్ అయిపోతుంది నాగార్జున గారిది ఏదో ఉంటుంది, ఇప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అయిందిరా నాగార్జున విలనిజం అన్నట్టు అంటే మనకు ఎక్కువ దాన్ని చూపించారు. కానీ ట్రైలర్ చూసినప్పుడే అర్థం చేసుకోవాల్సింది, కానీ ట్రైలర్ చూసి మోసపోయాం అనుకోవచ్చు. ఏదో దాచించాడేమో లోకి లోకి మామ అంటే మామూలు విషయం. ఎల్సీయూ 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 గురించి కూడా మాట్లాడాలి. ఎల్సీయూ లేదు, ఇది ఎల్సీయూకు లింక్ ఎటువంటిది లేదు. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి ఎల్సీయూ లింక్ ఉందని మాత్రం. అదొక అంటే దెబ్బ దెబ్బేసే ఛాన్స్ ఉంది ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో, అదొకటి. ఎల్సీయూకి అసలు లింకే లేదు, సో అవసరం లేదు ఎల్సీయూకు. జస్ట్ ఇది ఒక ఫ్రెండ్షిప్, దాన్ని ఏమంటారు, ఫ్రెండ్షిప్ రివెంజ్ స్టోరీ. అంటే ఫ్రెండ్కు ప్రాబ్లం వస్తే, ఫ్రెండ్కి ప్రాబ్లం కాదు, సో అంటే ఫ్రెండ్కు సంబంధించిన ఒక అన్యాయం జరిగితే దానికోసం న్యాయం చేయడానికి, అంటే న్యాయం అన్యాయం కాకుండా ఒక దాన్ని ఏమంటారు ఒక రివెంజ్ డ్రామా అనుకోండి, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా మాట్లాడుకోవాల్సింది ఏమున్నాయంటే పాజిటివ్స్ అయితే ఓన్లీ రజనీకాంత్ గారు. సో రజనీకాంత్ గారు పాజిటివ్ అండ్ ఆయన క్యారెక్టర్ ఎక్కువ ఎలివేట్ అయిందా, ఎక్కువ అంటే జైలర్లో చూపించినట్టు అన్నా ఉందా అంటే లేదు. సో అట్లా ఉన్నారంటే ఉన్నారు. సో కొన్ని షాట్లలో డూప్ను పెట్టినట్టు క్లియర్గా తెలిసిపోతుంది. సరే ఆయన డూపులు ఉన్నా కూడా చాలా సినిమాలలో డూప్ అనిపించకపోవచ్చు, కానీ ఇందులో డూప్ అని క్లియర్గా కనిపించే కొన్ని సీన్స్ ఉన్నాయి. అండ్ శోభిన్ గారి అంటే శోభిన్ గారి క్యారెక్టర్కి సంబంధించినట్టు వైఫ్ క్యారెక్టర్ ఒకటి ఉంది. సో అది కూడా ఆమె క్యారెక్టర్ కూడా బాగానే ఉంది, శోభిన్ గారి క్యారెక్టర్. సో అది నచ్చిన క్యారెక్టర్ అంటే అదొకటి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అండ్ పూజా హెగ్డే అంటే ఆ పూజా హెగ్డే అది కదా, ఆ సాంగ్ తప్ప ఏం లేదు. ఇంకెవరు ఉన్నారు, ఉపేంద్ర గారు, ఉపేంద్ర గారు కూడా క్యారెక్టర్ లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే అంతగా ఏం లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం అదే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం అంటే ఈ ఇంట్రడక్షన్స్ అలా ఎంట్రీస్ అంటే స్టోరీ ఫస్ట్ హాఫ్ అనేది సెకండ్ హాఫ్కు బిల్డ్ స్టోరీ బిల్డ్ చేస్తుంది అన్నట్టు. ఫస్ట్ హాఫ్లో ఏదైతే ఉందో సెకండ్ హాఫ్ కోసం దాన్ని ప్రిపేర్ చేసినట్టు ఉంటుంది. అంటే మనం అరే ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది రా సెకండ్ హాఫ్లో, ఇక అంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసుకున్న ఆడియన్ ఎట్లా ఫీల్ అవుతాడు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే సెకండ్ హాఫ్ కోసం అన్నట్టు ప్రిపేర్ చేసి ఉంచి సెకండ్ హాఫ్ వచ్చేసరికి మొత్తం ఏం లేకపోయేసరికి డల్ అయిపోయింది. ఏ సర్టిఫికేట్ ఇచ్చిర్రు ఏ సర్టిఫికేట్ ఇచ్చిర్రు కానీ ఏ సర్టిఫికేట్ ఓకే, బట్ అంతగానం ఏం లేదు, ఇలా అంత బ్లడ్ బాత్ ఉంటుంది అది ఇది అని మొత్తం అనుకున్నాం, కానీ అసలు ఆయన ఏం లేదు. మొత్తానికైతే ఓవరాల్గా డిసప్పాయింట్ చేసింది చెప్పుకోవచ్చు. ఒక రివ్యూవర్ ఉన్నాడు, సో ఆ రివ్యూవర్ పేరు ఎందుకు కానీ ఆయనే వార్ టూకి అండ్ దీనికి మన కూలీకి ట్రైలర్ రివ్యూ ట్రైలర్కు అనాలైసిస్ చేసిండు. సో కూలీకి అయితేనేమో పాజిటివ్గా, అంటే కూలీ కూలీ మాత్రం ట్రైలర్లే అసలు ఎవరికైనా ట్రైలర్ నచ్చిందా? మీరు మీరు హానెస్ట్గా చెప్పండి, కూలీ ట్రైలర్ ఎవరికైనా నచ్చిందా? కానీ ఏదో ఎక్స్పెక్ట్ చేసినాం ఏదో ఉంటుందని. సో అదే మనోడు వార్ టూ ట్రైలర్ బాగానే ఉంది కదా, వార్ టూ ట్రైలర్ బాగానే ఉందని చెప్పొచ్చు కదా. వార్ టూ ట్రైలర్ చూస్తే అంటే ట్రైలర్ చూసి సినిమా చూడక ముందుకే బాగాలేదు, నాకైతే బాటమ్ ఉన్నది, బట్ కూలీకి మాత్రం మస్తు హై ఉన్నది అది ఇది అని చెప్పిండు. సో ఇప్పుడు ఆ రివ్యూయర్కి ఎంత పెద్ద దెబ్బ పడ్డది అనేది నాకు అది చూడాలని ఉంది. సో మనోడు ఎట్లా ఫీల్ అవుతాడని అక్కడికి ఏంటి కదా. సో ఆ ఒక ఒక రేంజ్లో పడి ఉంటుంది షాటు. అంటే లోకేష్ కనకరాజు కూడా మనకు దెబ్బేస్తాడా అనేది పెద్ద క్వశ్చన్. సో ఇది ఫ్రెండ్స్, అంటే మూవీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే నార్మల్గా అంటే ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక మూవీ చూద్దామని వెళ్ళిన వారికి మాత్రం it is a good movie. అంటే సింపుల్గా స్టోరీ వైజ్గా ఒక సింపుల్ స్టోరీ, ఒక సింపుల్ మూవీ, అందరు హీరోలను చూసి వచ్చినాం అనే ఫీలింగ్ తోటి అయితే బయటికి రావచ్చు. కానీ ఈ ఎలివేషన్స్ కానీ, అంటే లోకేష్ కనకరాజు మూవీస్లో ఉండే ఇప్పుడు విక్రమ్ అండ్ ఖైదీ ఈ మూవీ చూసుకుంటే సో ఆ ఫైట్ సీన్స్ కానీ అది కానీ మనకు దాన్ని ఏమంటారు గూస్ బంప్స్ తెప్పించేస్తాయి. కొన్ని సీన్స్ అయితే ఒక రేంజ్లో ఉంటాయి. అలాంటిది ఇందులో ఏముండదు. అంటే ఎక్కడనో లేపుతుండ్రా అనిపిస్తుంది కానీ అక్కడ ఏముండదు. మళ్ళీ అంటే ఇట్లా ఇట్లా లేచిందిరా ఇక లేపుతుందిరా అన్న టైంలో ఏముండదు. సో చాలా డిసప్పాయింట్ అనిపించింది లోకేష్ కనకరాజు నుంచి, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ నెక్స్ట్ టైం నుంచి ఆయన మంచి సినిమాలు తీస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఆయన ఆయన ట్రాక్ రికార్డ్ అయితే బాగానే ఉంది. ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే ఖైదీ కానీ సో ఇవి కానీ అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి. లియో కొంచెం అటు ఇటుగా దెబ్బేసినప్పటికీ సో లియోకి అంత ఇది ఉండదులే అనుకున్నాం కానీ సో లియో కన్నా అధ్వానంగా ఉంది ఇది, నాకైతే అట్లా అనిపించింది. సో మూవీ చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో మీకే పాయింట్స్ నచ్చినాయో కూడా కమెంట్ చేయండి.